హాయ్ అండి, ఈరోజు లంచ్ బాక్స్లోకి aakakarakaya curry prepare చేస్తున్నాము. ఇక్కడ మా హస్బెండ్ వెజిటబుల్స్ కట్ చేస్తున్నారు. డైలీ నాకు హెల్ప్ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ నేను త్వరగా లెగిస్తే నాకు కొంచెం మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది. ఆయన లెగిచిన హాఫ్ అన్ అవర్కి నేను లెగుస్తాను. ఇక్కడ వచ్చి curry ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ వేసాను. టూ ఆనియన్స్ కట్ చేశారు. నేను ఆనియన్స్ బ్రౌన్గా వేయిస్తాను. ఇలా అయితే త్వరగా ఉడికిపోతాయి ఆనియన్స్. ఇప్పుడు కట్ చేసిన aakakarakaya ముక్కలను వేస్తున్నాను. ఆకాకరకాయలో పిక్కలు తీసుకోవాలి. లేతగా ఉంటే పిక్కలు తీయని అవసరం లేదు. కొంచెం ముదరగా ఉంటే పిక్కలు తీసేసి curry చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్గా వేగిన తర్వాత aakakarakaya వేసి కొద్దిగా వేయించాను. aakakarakaya కొద్దిగా మగ్గిన తర్వాత నేను వన్ టమాటో యాడ్ చేస్తున్నాను. మీడియం సైజ్ టమాటా ఒకటి కట్ చేశారు మా వారు, అది యాడ్ చేశాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, గరం మసాలా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను వేయట్లేదు. టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. బయట అనాథాశ్రమం వెహికల్ వచ్చింది, ఆ సాంగ్స్ వినబడుతున్నాయి, అందుకే వాయిస్ ఓవర్ కొద్దిసేపు ఆఫ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. లాస్ట్లో కొద్ది కొత్తిమీర ఉంటే చల్లుకోవాలి, అంతే. ఇక్కడ వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసి. మా వారు నాకు ఇంటి పనుల్లో హెల్ప్ చేస్తారు. మరి నేను మా వారికి వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా హెల్ప్ చేయాలిగా. మరి మా కోసం సబ్స్క్రయిబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చి మాకు మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ స్వీట్స్ పంపించారు. పూతరేకులు, బెల్లం పూతరేకులు, ఇంకా కార్న్ఫ్లాక్స్ మిక్స్చర్, ఇంకా సన్నకారపూస. మర్చిపోకుండా సబ్స్క్రయిబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.